నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ పెంచడానికి మేము మా తరఫున ఏమైనా అభ్యర్థించవచ్చునా అని మీరు చేసిన కొన్ని కామెంట్లలో ఉన్నాయి. ఖచ్చితంగా అభ్యర్థించవచ్చు. పిటిషన్ పెట్టడంలో తప్పు లేదు, పెట్టడం వల్ల మంచిదే. దేశవ్యాప్తంగా అందరూ కనుక పిటిషన్స్ పంపిస్తే మంచిదే. ఇప్పటిదాకా మనం ఈ వీడియోలో చెప్తూ ఉన్నాము. దీని ద్వారా మనం ప్రభుత్వ దృష్టికి వచ్చేటట్టుగా చేయాలంటే విస్తృతంగా షేర్ చేసుకోవడం. ఆ పని మీరు చేస్తున్నారు, చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇంకా విస్తృతంగా దీన్ని షేర్ చేయండి. వివరాలన్నీ ఉన్న ఇంతకుముందు వీడియోను కూడా మీరు షేర్ చేయండి. తర్వాత ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షనర్ల సంఘాలు నిరంతరం కృషి చేస్తుండడం మనం చూస్తున్నాము. ప్రభుత్వ అధికారులను, అధినేతలను కలుస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు, నిరసన నిరసనలు కూడా, నిరాహార దీక్షలు కూడా వాళ్ళు చేస్తున్నారు. వాటికి తోడుగా దేశవ్యాప్తంగా ఉన్న బాధితులు తమ వంతు కర్తవ్యంగా ప్రభుత్వ దృష్టిని మరింత ఆకర్షించడానికి గాను నివేదనలు పంపొచ్చు. ఎవరికి పంపాలి? ప్రధానమంత్రికి పంపాలి, కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఆ మంత్రి గారికి పంపించాలి, ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా పంపించాలి. అయ్యా, మా పరిస్థితి ఇట్లా ఉంది, ఈ కాంట్రిబ్యూటరీ పెన్షను, మరి మీరు దేశంలో చూస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి ప్రభుత్వాలు నాలుగు నాలుగు వేలు, ఆరు ఆరు వేలు రూపాయలు ఇస్తున్నారు. ఎట్లాంటి కాంట్రిబ్యూషన్ లేని వారు కూడా ఇస్తున్నారు. వారి సామాజిక బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. అట్లా ఉంటే మాకు ఈ వెయ్యి రూపాయలు ఏంటి, మూడు వందలు, ఐదు వందలు ఇంత తక్కువ ఏంటి అని విన్నవించుకొని, ఇది సీనియర్ సిటిజన్స్కి సంబంధించింది కాబట్టి దీన్ని తగు రీతిలో పెంచండి, కనీసం పదివేలైనా పెంచండి అని అభ్యర్థించవచ్చు. వీరి చిరునామాలు మీకు వెంటనే దొరికేటట్టుగా ఇవి, అట్లాగే వారికి రాయాల్సినటువంటి నమూనా ఈ పద్ధతిలో రాయండి, ఇట్లా రాయండి విడివిడిగా ప్రధానికి, ప్రతిపక్ష నేతకు, కార్మిక ఉపాధి మంత్రి గారికి. దీనివల్ల వేల కొద్ది ఉత్తరాలు వారికి అందితే ఇంతటి అన్యాయం జరుగుతుంది కదా అని వారి దృష్టికి రావచ్చునేమో. మన ప్రయత్నం మనం చేద్దాం. మీ అందరి కనీస పెన్షన్ పెంచాలనే అభిలాషతో ఈ ప్రయత్నం అంతా. ఈ వీడియోని ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. నేను ఇంగ్లీష్లో కూడా పిఎస్ఎం స్పీక్ తెలుగు రాష్ట్రాల బయటి వారి ప్రయోజనం కోసం అక్కడ కూడా ఇదే విషయం చెప్పాను. మీరు చూడండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే చేయండి, ఉచితమే సబ్స్క్రిప్షన్. ధన్యవాదాలు.